అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ సుల్తాను తీర్పు. అరేబియాలో ఒక నగరాన్ని ఒక సుల్తాను పాలించేవాడు. ఆ నగరంలో హసన్ అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. అతను చాలా అందగాడు, గొప్ప గాయకుడు కూడాను. అతను జమీలా అనే ఒక పేద పిల్లను ప్రేమించాడు. ఆమె కూడా చాలా గొప్ప సౌందర్యవతి. జమీలా సౌందర్యం చూసి ముగ్ధుడై ఒక అమీరు ఆమెను పెళ్లాడగోరి మధ్యవర్తులను పంపాడు. కానీ జమీలా తాను హసన్ను తప్ప మరెవర్నీ పెళ్లాడనని అమీరుకు కబురు చేసింది. అమీరు జమీలాను తన ధనంతో వశపరుచుకోలేక ఒకనాటి రాత్రి తన జవాన్లను పంపి ఆమెను ఆమె ఇంటి నుంచి బలాత్కారంగా తన ఇంటికి తెప్పించుకున్నాడు. ఈ వార్త తెలుస్తూనే హసన్ సుల్తాను గారి భవనానికి వెళ్ళి తక్షణమే సుల్తాను గారి దర్శనం కావాలని ద్వారరక్షకులతో చెప్పాడు. సుల్తాన్ గారు పడుకొని నిద్రపోయే సమయమని మర్నాడు ఉదయం రమ్మని ద్వారరక్షకులు హసన్తో అన్నారు. తెల్లవారే లోపల నాకు తీరని అన్యాయం జరిగిపోతుంది అన్నాడు హసన్ ఆందోళన కనబరుస్తూ. దానికి మేమేం చేయగలం? ఇప్పుడు సుల్తాన్ గారిని పలకరిస్తే మా పీకలు తెగిపోతాయి అన్నారు ద్వారరక్షకులు. ఏమి చేయటానికి హసన్కు పాలుపోలేదు. అతను తన శ్రావ్యమైన కంఠమెత్తి దీనంగా పాడసాగాడు. నిద్రపట్టక ఈ కోట ఆ కోట పడుతున్న సుల్తానుకు హసన్ సంగీతం అమృతవర్షంలాగా చెవుల పడింది. ఆయన తన నౌకర్లను పిలిచి ఆ పాడే మనిషిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. నౌకర్లు హసన్ను లోపలికి పిలుచుకుపోయి సుల్తాను ఎదుట హాజరు పెట్టారు. హసన్తో సుల్తాను, నీ గాత్రం చాలా బాగుంది, తెల్లవార్లు నాకు పాట పాడి వినిపించు, నీ కోరిక తీర్చుతాను అన్నాడు. నేను పాట పాడడానికి రాలేదు హుజూర్, న్యాయం కోసం వచ్చాను. నన్ను ప్రేమించే పిల్లను ఒక అమీరు బలాత్కారంగా తీసుకుపోయాడు. తమరు అడ్డుపడకపోతే ఆయన ఆమెను పెళ్లాడేస్తాడు. ఆమె మరొకడి భార్య అయిపోతే నా జీవితం ఎడారి అయిపోతుంది. నేను వెర్రివాణ్ణైపోతాను అని హసన్ ఆక్రోశించాడు. సుల్తాను కొంచెం ఆలోచించి, నువ్వు తెల్లవారేదాకా నాకు పాట వినిపించు, రేపు నీకు పూర్తి న్యాయం చేకూర్చుతాను అన్నాడు. హసన్ బరువెక్కిన గుండెతో కరుణరసం ఉట్టిపడేటట్టు తెల్లవార్లు పాటలు పాడాడు. తెల్లవారిపోయింది. సుల్తాను తన భటులను పిలిచి ఫలానా అమీర్ను వెంటనే పట్టుకురండి అని పంపాడు. అమీరు భటుల వెంట వచ్చి సుల్తానుకు సలాములు చేశాడు. నువ్వు నిన్న రాత్రి జమీలా అనే పిల్లను బలాత్కారంగా నీ ఇంటికి చేర్పించావట. అది నిజమైతే నేను నిన్ను శిక్షించవలసి ఉంటుంది అన్నాడు సుల్తాను. హుజూర్, ఇంతకు ముందే కాజీ వచ్చి మా ఇద్దరికీ వివాహం జరిపించాడు. వివాహానంతరం మేమంతా విందులో ఉండగా తమ భటులు వచ్చి నన్ను తీసుకువచ్చారు. పెళ్లి విందు ఇంకా పూర్తి కాలేదు అన్నాడు అమీరు. సుల్తాను కల్లెర్ర చేసి, నువ్వు జమీలాను బలాత్కారంగా ఎత్తుకుపోవటమేగాక ఆమె సమ్మతి లేకుండా పెళ్లి కూడా చేసుకున్నావా? నీకు మరణదండన విధిస్తున్నాను అని తన భటులతో ఈ దుర్మార్గుడికి వెంటనే మరణశిక్ష ఇవ్వమని వలీతో చెప్పండి అన్నాడు. భటులు అమీరును పట్టుకుపోయారు. ఇదంతా హసన్కు చాలా బాధ కలిగించింది. అతను సుల్తాన్తో, హుజూర్, తమరు అప్పుడే అడ్డుపడి ఉంటే ఈ వివాహం తప్పేది కదా. తెల్లవారిందాకా ఎందుకు తాత్సారం చేశారు అన్నాడు. సుల్తాను నవ్వి, హసన్, నువ్వు సజ్జనుడివి. ఈ అమీరు చాలా పెద్ద దుర్మార్గుడు. ఇలాంటి పనులెన్నో చేసి తన చేత అన్యాయం పొందిన వారి నోళ్లు డబ్బుతో కట్టుతూ వచ్చాడు. తెల్లవారే లోపుగా వాడు నీ జమీలాను పెళ్లాడుతాడని నాకు తెలుసు. అందువల్ల నీకు వచ్చిన నష్టమేమీ లేదు. అమీరు చనిపోయాక జమీలా వాడి ఆస్తికి అధికారిణి అవుతుంది. మీరిద్దరూ పెళ్లాడటానికి నేను అనుమతి ఇస్తాను. ఆ తర్వాత నువ్వు నా ఆస్థాన గాయకుడివిగా ఉండి ప్రేమగీతాలు పాడుదువుగాని అన్నాడు. తాను కోరిన దానికన్నా సుల్తాను హెచ్చు న్యాయమే చేశాడని హసన్ అర్థం చేసుకున్నాడు. అమీరు పొందే మరణశిక్షకు అచ్చంగా తన ఫిర్యాదే కారణం కాదని తెలిసి అతను కొంత ఊరట కూడా చెందాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.